అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. గుడ్ ఈవినింగ్, నమస్కార్. మిత్రులారా, గత వారం కోల్కతా నగరంలో మహిళా డాక్టర్పై జరిగినటువంటి అత్యాచార ఘటన యావత్ దేశాన్నే కుదిపివేస్తా ఉంది. ఇది మొత్తం భారతదేశం సిగ్గుతో తలవంచుకునేటటువంటి చర్య అని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. ఏదైతే ఈ ఘటన జరిగిందో అక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఈ సమస్య మొత్తాన్ని కూడా పక్కదారి పట్టించే ప్రయత్నం చేసింది. దీన్ని కూడా ఆవాస్ కమిటీ తీవ్రంగా ఖండిస్తా ఉంది. అదే సందర్భంలో దేశానికే ప్రధానిగా ఉన్నటువంటి మోదీ గారు బేటీ బచావో బేటీ పడావో అని చెప్పి నినాదాలు ఇస్తూ దేశంలో ఎక్కడా ఏదైనా మంచి జరిగితే తన ఖాతాలో వేసుకునేటటువంటి మోదీ గారు ఇంత పెద్ద ఘటన జరిగినప్పుడు దీనికి బాధ్యత వహించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి కూడా ఆవాస్ కమిటీగా మేము భావిస్తూ ఉన్నాం. మొత్తంగా ఈ ఘటన పైన మోదీ దీదీ ఇద్దరు బాధ్యులని చెప్పి కూడా మేము భావిస్తూ ఉన్నాం. ఇదేదో మహిళా డాక్టర్ మీద జరిగినటువంటి ఘటనని ఆ అంశానికే పరిమితమై ఆలోచిస్తే దేశంలో జరుగుతున్నటువంటి మహిళల మీద జరుగుతున్నటువంటి ఘటనలను మనం విస్మరించడం సరైనటువంటి అంశం కాదు. మరీ ముఖ్యంగా గత 10 సంవత్సరాలుగా ఈ భారతదేశంలో బీజేపీ అధికారంలో వచ్చినప్పటి నుంచి మహిళల పట్ల జరుగుతున్నటువంటి ఈ ఆకృత్యాలు ఏదైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా మనం పరిగణలో తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అది అసీఫా కానివ్వండి, ఆయేషా కానివ్వండి, మనీషా కానివ్వండి, బిల్కిస్ బాను కానివ్వండి, నిర్భయ కానివ్వండి, ఇట్లా అనేక ఆకృత్యాలు ఈ దేశంలో అనేక ఘటనలు జరిగినాయి. నిన్న కాక మొన్న మహిళా రెజ్లర్స్ ఏదైతే ఉన్నారో వాళ్ళందరూ దేశంలో ఢిల్లీలో కూర్చుని ఆందోళన చేసినప్పుడు ఈ కేంద్ర ప్రభుత్వం వాళ్ళ పట్ల ఏ విధంగా వ్యవహరించింది? బిల్కిస్ బానో అంశంలో నిందితుల్ని వదిలేసి వాళ్ళని జైలు నుంచి విడుదల చేసి పూలదండలతో సత్కారాలు చేస్తూ ఏ విధంగా బయటకు తీసుకొచ్చి సన్మానాలు చేసింది? మణిపూర్ అంశంలో అక్కడ అర్ధనగ్నంగా మహిళల్ని వివస్త్రం చేసినప్పుడు దాని మీద కేంద్ర ప్రభుత్వం కానివ్వండి, మోదీ గారు కానీ ఇప్పటిదాకా ఏ విధంగా స్పందించకుండా ఎలా ఉన్నారు? ఈ ఘటనలన్నీ చూసిన తర్వాత మహిళల పట్ల ఈ పాలక ప్రభుత్వం ఏ విధంగా ఉంది అనేది స్పష్టంగా కనిపిస్తూ ఉంది. అంతేకాదు, ఈరోజు ఈ మహిళా డాక్టర్ మీద జరిగినటువంటి ఘటన, దాని తర్వాత కూడా ఈ 4 రోజుల్లో ఇంకా 4-5 ఘటనలు ఇప్పుడే జరిగినాయి. అది ఉత్తరాఖండ్ అంశం కానివ్వండి, తర్వాత మహారాష్ట్రలో ఇద్దరు ఆడపిల్లలు చిన్న పిల్లల మీద జరిగినటువంటి ఘటనలు కానివ్వండి, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. మనం ఒక పక్కన ర్యాలీలు తీస్తూ ఉన్నాం, మొత్తం పౌర సమాజం స్పందిస్తూ ఉంది. దేశంలో ప్రజలందరూ కూడా కులము, మతము, ప్రాంతాలకు అతీతంగా అందరం కూడా మహిళలను రక్షించాలి, మహిళల యొక్క హక్కుల్ని కాపాడాలి, ఈ దేశంలో మహిళలందరూ స్వేచ్ఛగా తిరగాలని చెప్పి మేము ఉద్యమాలు, పోరాటాలు అనేక రూపాల్లో చేస్తున్నప్పటికీ ఎందుకు ఈ రకమైనటువంటి ఆకృత్యాలు ఇంకా నివారించలేకపోతున్నాము అనేది మన ముందున్నటువంటి ప్రశ్న.
దీనికి ప్రధాన కారణం రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి, ఒక బలమైనటువంటి భావజాలం ఏదైతే స్త్రీలను ఒక చులకన భావంతో చూసి స్త్రీలను బజార్లో ఒక అంగడి సరుకుగా భావించేటటువంటి ఒక మనువాద భావజాలమే దీన్ని బాగా ప్రేరేపితంగా ఉంది అనేది మనకు కళ్ళ ముందు స్పష్టంగా కనిపిస్తున్నటువంటి అంశం. ఇంకా రెండవ అంశం, ఈరోజు యువత మొత్తం కూడా నిరుద్యోగంతో కొట్టుమిట్లాడుతూ ఉంది. దేశంలో నిరుద్యోగం అనేది ఒక ప్రధానమైనటువంటి సమస్యగా ఉంది. యువత మొత్తం కూడా పెడధోరణులకి పాల్పడేటటువంటి అంశాలు ఏదైతే డ్రగ్స్ ఉన్నాయో, మద్యం ఉందో, అదేవిధంగా అశ్లీల చిత్రాలు, పోర్న్ వీడియోసు, వీటన్నిటిని కూడా నివారించకుండా వాటిని విచ్చలవిడిగా దీన్ని ప్రోత్సహిస్తున్నటువంటి తరుణంలో యువత ఈ రకమైనటువంటి పెడ్డధోరణులకి దారితీసేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి వాటన్నిటిని నివారించకుండా ఈ ఏదైతే ఆకృత్యాలు ఉన్నాయో వీటన్నిటిని కూడా మేము నియంత్రించలేము. కాబట్టి పాలక ప్రభుత్వాలు ఏదైతే ఈ విధానాలు అనుసరిస్తూ ఉన్నారో వాటన్నిటి మీద కూడా మనం ప్రతిఘటించాల్సినటువంటి అవసరం ఉంది. ఒక పక్కన ఎవరైతే దోషులు ఉన్నారో వాటిని కఠినంగా శిక్షించాలి, చట్టాలని కూడా కఠినంగా అమలు చేయాలి. అదే సందర్భంలో దీని యొక్క మౌలికమైనటువంటి అంశం ఏదైతే ఉందో దాని మీద మనం దృష్టి పెట్టకుండా, ఆ భావజాల రంగంలో మనం పనిచేయకుండా ఈ సమస్యను పరిష్కరించలేమని చెప్పి తెలియజేస్తూ జై హింద్.